అందరికీ నా ఉద్యోగులకు నమస్కారం కాశ్మీర్లో జరిగిన సంఘటన onun kashmirlo ilgili संघटना اعلان چلا چلا প্রতিবাদ کوي যাইতেছে నిన్న జరిగిన సంఘటన మొన్న జరిగిన సంఘటన చాలా చాలా బాధ గురి చేస్తుంది హృదయాన్ని కలిసి వేస్తుంది ముఖ్యంగా కశ్మీర్ అనేది ఒక ఎప్పుడు ఇది ఒక ఎప్పుడు దశాబ్దాలుగా మండుతున్న సమస్య ఇది మనకి నాకు ప్రత్యేకించి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై తొమ్మిది మధ్యలో నేను టైంలో తెలుగు సినిమాలు ఎక్కువ కశ్మీర్లో షూటింగ్ జరిగాయి ఇప్పుడు ఈ జరుగుతున్న ఈ మినీ స్విట్జర్లాండ్ అనే పహల్గామ్ కానీ మార్గ్ ఇలాంటి చోట్లన్నా షూటింగ్ జరిగి నేను కూడా పనిచేశాను అక్కడ ఆ ప్రొడక్షన్లో ఆ టైం ఆ సమయంలో నాకు తెలుసు అది మాకు ఇబ్బందిగా ఉండేది మాకు కూడా మొదటి సంవత్సరం బాగానే అనిపించింది రెండు మూడు నాలుగు సంవత్సరాల్లో పని చేస్తారు చాలా ఇబ్బందిగా ఉండేది గొడవలు వచ్చి గొడవలు జరుగుతూ ఉండే కొంతమంది ఇంకా తీవ్రవాదం మొదలవని సమయం అది ఆ టైంలో కశ్మీరీ పండిట్స్ కొంత పని చేసేవాళ్ళు మాతోటి లాస్ట్ చివరి సంవత్సరంలో ఎయిటీ నైన్ అనుకుండా వాళ్ళు అప్పుడు చెప్పారు మేము ఎక్కువ కాలం ఇక్కడ ఉండలేము మేము పారిపోవాల్సి వస్తే ఇక్కడ ఎందుకంటే ఇక్కడ బీయింగ్ హిందూ ఇన్ కశ్మీర్ ఇస్ కూడా టఫ్ జాబ్ ఇక్కడ ఉండలేకపోతున్నాం మేము ఇంకా మీరు కూడా రాలేకపోవచ్చు అని నాకు అప్పుడు చెప్పేవాళ్ళు తర్వాత నైంటీస్లో అది ఇక కశ్మీర్ ఏర్పాటు వాది ఉద్యమం ఇక టెర్రరిజం పెరిగి సో ఇది ఎందుకు చెప్తున్నానంటే పొద్దున నేను మధుసూదన్ ఈ ఈరోజు చంద్రమౌళి గారి ఇంటికి వెళ్ళినా ఒకటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే మీరు న్యూస్లో ఉన్నది కానీ అందరూ చెప్తుంది కానీ ఇట్స్ క్వైట్ అ టార్గెటెడ్ హిల్ కిల్లింగ్ అది మీరు హిందువా కాదా అని చెప్పి పరీక్షించి మరి చంపేశారు ఇది ఇది వాస్తవం అంతే దీనికి మూడు లక్షల మంది హిందువులు ఆ రోజు ఎక్సర్డర్స్కి గురయ్యారు అందరూ బలవంతపు వలసలు వెళ్ళిపోవాల్సి వచ్చింది ఆ రోజున అలాగే ఈ రోజున కశ్మీరు పర్యాటకులకు వెళ్ళి ఒక నాలుగైదు రోజులు చాలా ఆహ్లాదకరంగా అనుకున్న కుటుంబాలు ఒక భయంకరమైన సంఘటనలో కూరుకొని కళ్ళ ముందే కళ్ళ ముందే భర్తని చంపేస్తూ ఉంటాయి కళ్ళ ముందు భర్తను చంపేస్తూ ఉంటే నిస్సహాయంగా చూసి ఏమి చేయాలో తెలియక అలాంటి అమానుషమైన ఘటనలు ఇది ఎవరికీ జరగకూడదని కోరుకుంటాం ఇలాంటి సంఘటనలు సో అలాంటి అలాగే నా ఇందాక పొద్దున మసూదన్న గారి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇంటి బిడ్డల ముందు చంపేశారు నాలుగు గంటలు ఆ బిడ్డ మా నాన్న బాగుండాలని చెప్పి గొంతు తడారిపోయే వరకు అబ్బాయి ఆ బిడ్డ ప్రార్థిస్తారే ఉన్నాడు దేవుడిని ఆ బిడ్డకి దేవుడి మీద నమ్మకం పోయింది దేవుడు ఉంటే నిజంగా చేస్తాడని అంటే అంత ఒక్కొక్క సంఘటన వింటా ఉంటే కడుపు తరుక్కుపోద్ది అలాగే వాళ్ళు మేము నమ్మకం నమ్మకంతో ఎందుకు ఇలా జరిగింది ఎందుకు ఇలా అయింది మాకనేది వాళ్ళ బాధను వింటా ఉంటే నిజంగా ఏమాత్రం స్పందన ఉన్న వ్యక్తి ఎవరైనా సరే చిన్నపాటి మెత్తతోనూ ఉన్న ఎవరైనా వ్యక్తి నలిగిపోవాల్సిందో నేను బయటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను ప్రెస్ ముందు మాట్లాడాల నాకు మాటలు రాలేదు మధ్యాహ్నం కూడా చాలా చాలా బాధ కలిగింది ఎక్కడో ఒక చోట దీనికి ఒక ముగింపు పలకాల్సిన అవసరం ఉంది దీనికి ఎందుకంటే ఇది మనం ఇంకా షుగర్ కోటింగ్ ఇంక మానేసేయాలి ఇందాక ఇంగ్లీష్ ఛానల్స్ కూడా న్యూస్ అడుగుతున్నప్పుడు బ్లేమ్ గేమ్ జరుగుతూ ఉంది లేదంటే ఇలా చేసారు ఇలా చే అంటే బ్లేమ్ గేమ్ జరుగుతుంది అని అంటే ఒకటే చెప్పారు ఇది బ్లేమ్ గేమ్కి కానీ లేదంటే ఇది అందరూ ఏకపక్ష ఏకంగా ఒక పక్ష ఏకతాటిపై నిలబడాల్సిన సమయం ఇవన్నీ అక్కడ టెర్రరిజానికి మతం లేదు ఖచ్చితంగా టెర్రరిజానికి మతం లేదు ఇవన్నీ మాట్లాడచ్చు కానీ కానీ ఇప్పుడు కశ్మీర్ సంఘటనలో చాలా క్లియర్ కట్గా హిందువులను టార్గెట్ చేసి చంపారు అంటే నువ్వు వాళ్ళందరూ చెప్పడం ఏంటంటే ఇవన్నీ కూర్చోబెట్టి మనం దీన్ని ద్వేషాలు పెంచడం ఇవన్నీ కాదు కానీ నువ్వు హిందువా కా నువ్వు హిందువా నాన్ హిందువా అంటే అది చాలా అమానుషంగా వాళ్ళ చేత వాళ్ళు అడుగుతూ ఒక్కరితో మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే కల్మా చదవమన్నారు మాకు రాదనగానే కూర్చోబెట్ ఎంత బాధాకరంగా అనిపించిందంటే నేను బా బాడీలో దిగినాయి అనుకున్నాను కానీ తల చుట్టూ గుడ్డ కట్టేస్తుంది ఏముంది అంటే స్థలం లేదు సగం తల లేదు అలాగే ఇప్పుడు జగన్మోహన్ గారు చూస్తే అసలు ఏదో పెడితే ఏంటి అంటే అసలు కనిపి అంటే ఇంత మానుష్య అంటే ఇది ఇరెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్ ఇరెస్పెక్టివ్ ఆఫ్ రీజియన్ మన కల్చరల్ సాంస్కృతిక డిఫరెన్సెస్ కానీ భాషలు కానీ అన్నీ దాటి ఇది అందరూ ఉగ్రవాదం పైన ఏక పైన అంటే ఒకే గలం ఇవ్వాల్సిన సమయం ఇది మటు ఇది అందరం మన బాధ్యత ఇది అందరికీ ఎందుకంటే ఈ రోజున చనిపోయారు మిగిలిపోయిన వాళ్ళకి వాళ్ళ ఉగ్రవాదుల ఆలోచన కూడా ఏంటంటే బాధ కలిగించాలని ఈరోజు చనిపోయిన ఈ దాదాపు ముప్పై మంది వాళ్ళ కలిగింది ఎంత దేశం మొత్తానికి కలిగింది బాధ దేశం మొత్తానికి క్షోభ అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇలా మన ఇలా ఇలా జరిగితే హిందువులు ముస్లింలు కొట్టుకుంటారు ఆలోచన అవి జరగవు కానీ బట్ ఖచ్చితంగా ఏ ఉగ్రవాదులైతే చేశారో వాళ్ళ మటుకు వ్యక్తి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఖచ్చితంగా ఎరివేయడం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా జరుగుతుంది అలాగే దీని వెనక ఎవరున్నా కానీ ఏ స్థాయి వ్యక్తులు దేశాలు కావచ్చు పాకిస్తాన్ లాంటి దేశం కావచ్చు ఎవరున్నా కానీ చాలా ఖచ్చితమైన చర్యలు ఉంటాయనేది ప్రధానమంత్రి గారు మనందరికీ మధ్యాహ్నం కూడా తెలియజేశారు ఇది ఇలాంటి సమయంలో ఇరెస్పెక్టివ్ పొలిటికల్ పార్టీస్ మొన్నటికి మొన్న వక్ఫ్ ల్యాండ్ సమయంలో కూడా విభేదించిన వ్యక్తులు కూడా ఈ రోజున ఉగ్రవాదం సమస్య వచ్చేటప్పటికి అందరూ ఏకతాటిపై నిలబడ్డారు ఖచ్చితంగా అందరూ అంత ఉన్నది ఒకటే మాట ఇది మీరు హిందువులా కాదా అని చెప్పి టార్గెట్ చేసి మరించాం పరిస్థితి టార్గెటెడ్ హిందూ కిల్లింగ్ ఇది దర్ ఇస్ నో సెకండ్ థాట్ అబౌట్ దీన్ని షుగర్ కోట్ చేయాల్సిన అవసరం ఇది వాస్తవం అంతే ఈ వాస్తవాన్ని అందరం గ్రహించి అలాగే ఎవరన్నా సరే మనకి దేశంలో అంతర్గ అంతరంగ అంతర్గత సమస్యలు ఏమో మొదలవుతాయి అట్లాగే జరగవు ఇవన్నీ విఆర్ వెరీ క్లియర్ ఉగ్రవాదులు అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇస్లాం పాటి పాటిస్తున్న పాటిస్తున్న అయిన పాటిస్తున్న వాళ్ళు అది వాస్తవం కానీ ఉగ్రవాదం వేరు అలాగే ఉగ్రవా మామూలుగా శాంతి శాంతిపూర్వకంగా శా శాంతి భద్రతలను కోరుకునే ముస్లిం సమాజం మీద అది మాది స్పష్ట ఆస్పష్టత మా అందరికీ ఉంది ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది అది మా అందరికీ క్లారిటీ ఉంది కానీ ఉగ్రవాదులు మన కశ్మీర్లో చేసిన మటుకు హిందువుల్ని గతంలో పండ్ కశ్మీరీ పండిట్స్ని మూడు లక్షల మంది కశ్మీరీ పండిట్స్ని ఎలా టార్గెట్ చేసి కొన్ని దశాబ్ద శతాబ్దాలుగా అక్కడే పుట్టి పెరిగి తాటి ముస్లింలతోటి పుట్టి పెరిగి అలాగే ఉంటారు అక్కడ మీరు వెళ్ళి చూస్తే కశ్మీరీ పండిట్కిను కామీరీ ముస్లింకి తేడా ఉండదు అందరూ ఒకటే దీని కాదు ఇద్దరు మతాలు వేరంతే కానీ హిందువులు అని చెప్పి ఆ రోజున మూడు లక్షల మందిని టార్గెట్ చేసి చంపేశారు కొంత ఇంతే దారుణంగా ఆ రోజున మాకు ఇంత మీడియా లేదు ఆ రోజున మనం ఎవరు స్పందించలేకపోయాం కానీ ఈ రోజున మనం అందరం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది దీన్ని అందంగా మాట్లాడుతున్న మీరు ఇలాంటి సమయంలో చాలామంది ఉగ్రవాదుల గురించి నేను ఎందుకు మూడు రోజులు నేను పార్టీ నాయకులందరికీ కూడా మా ఎమ్మెల్యేస్ అందరికీ కూడా ఎందుకు మీరు హాఫ్ మాస్ ఎందుకు చేయమన్నానంటే ఇది రిపీటెడ్ గొడవ ఎక్కడో మన ఉత్తరాదిలో జరిగింది కశ్మీర్లో జరిగింది మనకు సంబంధం లేదంటే ఒక బాంబు బ్లాస్ట్ అయినా లేదంటే మీకు ఒక అక్కడ కశ్మీర్లో ఒక తూటా పేలిన ఒక సరిహద్దులో గొడవ జరిగిన భారతదేశం మొత్తం ఆ ప్రకంపనలు వినిపిస్తాయి ఈ రోజున అక్కడ చంపితే ఒక ఇరవై ఆరు మొత్తం మంది చంపారు మన సంబంధం లేదు అనుకోవడానికి లేదు ఈ రోజున చంద్రమౌళి గారు వైజాగ్లో చంద్రమౌళి గారు చనిపోయారు ఆయన ఆయన ఆవిడ ఆయన భార్య ముందు చంపేశారు అలాగే ఇప్పుడు చూస్తే మధుసూదన్ గారి మొత్తం భార్య బిడ్డలు ఇద్దరు ఆడబిడ్డ మగబిడ్డ ముగ్గురు ముందు చంపేశారు సో దీనికి అక్కడ జరిగింది ఇక్కడ మనకు స్పందన లేదు ఇది మన సంబంధం లేదు అనుకోండి ఇది మనకు సంబంధం దాని ఉద్దేశంతో నేను మూడు రోజులు ఇది హాఫ్ మ్యాచ్ చేయమని చెప్పాను సగం జెండాని మీరు చేసి ఇది మన సంతాపం తెలియాల్సిన అవసరం